నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh, Kadapa జిల్లా వైఎస్ఆర్, ప్రొద్దుటూరు పట్టణం, ప్రొద్దుటూరు సిటీ, ప్రొద్దుటూరు పురపాలక సంఘం చాలా వరకు దీన వ్యవస్థలో ఉంది. కమిషనర్ గారు, ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఈ విషయంలో బాగా ఆలోచన చేయండి. ఎక్కడ చూసినా లోకల్గా గుంతలమయం, రోడ్లు వెడల్పు తక్కువ. చాలా వరకు నిన్న అధిక మోతాదులో ప్రొద్దుటూరులో వర్షపాతానికి ఎక్కడ చూసినా కూడా మడుగే, ఎక్కడ చూసినా నీళ్ళే, ఎక్కడ చూసినా మురికి నీరే, ఎక్కడ చూసినా కూడా డ్రైనేజీ క్లారిటీగా పారిశుద్ధ కార్మికులు ఎంత వర్క్ చేస్తున్నా కూడా ఆ డ్రైనేజీ వ్యవస్థను క్లారిటీగా బయటికి పంపించే విధానాలు క్లారిటీగా కమిషనర్ గారు తీసుకోవాలి. అలాగే డ్రైనేజీ వ్యవస్థ మడూరు కాలువ మీద బైపాస్ రోడ్డు మీదుగా వెళ్ళిపోయే విధంగా అక్కడ పంచాయతీ, ఆ పంచాయతీకి సంబంధించిన విధానంలో అక్కడ కొత్తపల్లె పంచాయతీ ఉంది మైదుకూరు రోడ్డు సంబంధించి. అలాగే అన్ని విధాలుగా వాటరు కెనాల్ ఏ విధంగా వెళ్ళిపోవాలన్న ఆలోచనలు కమిషనర్ గారు తదితర సలహాదారులు కూడా ఈ విషయంలో మంచి ఆలోచన చేయండి. ఎందుకంటే చాలా వరకు ఉదయం దాదాపు అంటే 3, 2:30 ప్రాంతం నుంచి వర్షపాతం అధికంగా ఎక్కువైతే ప్రొద్దుటూరులో దాదాపు ఇంతవరకు ఈ మధ్య కాలంలో అంత వర్షపాతం లేదు. అంత వర్షపాతానికి ఎక్కడ చూసినా జలమయముగా ఉన్నాయి రోడ్లన్నీ మొత్తం. ఉదయం చూస్తే పూర్తిగా ఎక్కడ చూసినా నీళ్ళే. ఎక్కడ వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలంటే నీళ్ళే. ఏ ఏ సందులో వెళ్ళాలన్నా కూడా నీళ్లు నిలబడ్డాయి పూర్తిగా. కాబట్టి కమిషనర్ గారు ఈ విషయంలో ఖచ్చితంగా చొరవ తీసుకోండి. అదేవిధంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే వరదారెడ్డి గారు ఈ విషయంలో ఖచ్చితంగా చొరవ తీసుకోండి పెద్దలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పారిశుద్ధ కార్మికులను కొంతవరకు ఇంకా ఎక్కువ వాళ్ళను పెంపొందించే విధంగా వర్కు ప్రొద్దుటూరులో దాదాపు అంటే 47, 48 వార్డులు ఉన్నాయి. ఈ వార్డులకు సంబంధించి అన్ని విధాలుగా ప్రక్రియ డ్రైనేజ్ చాలా వరకు వ్యవస్థ ఇబ్బందిగా ఉంది. ఖచ్చితంగా ఈ విషయంలో కమిషనర్ గారు చొరవ తీసుకోండి. అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారు చొరవ తీసుకోండి. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోండి. అన్ని విధాలుగా చొరవ తీసుకుంటే కానీ చాలా వరకు ఇబ్బందులకు తీర్మానం చేయలేము. ఇబ్బందులకు చాలా వరకు ఇబ్బందులు అవుతున్నారు. కాబట్టి ఈరోజు నేను మీడియా ప్రకారంగా సోషల్ మీడియాలో పూర్తిగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన విధి విధానాలు పూర్తిగా తెలియజేస్తున్నాం. ఫోటోలు కూడా పెట్టేవాళ్ళమే, కాకపోతే ఫోటోలు ఎందుకు పెట్టలేదంటే ఈరోజు తెలియజేస్తాం. నెక్స్ట్ దాని మీద చొరవ తీసుకోకపోతే ఖచ్చితంగా మేము సోషల్ మీడియాలో పంపించే విధంగా ఉంటామని కూడా మహాజన రాష్ట్ర సమితి పూర్తిగా విషయాలు తెలియజేస్తున్నాం.